సహోదరి సహోదరులకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైన అంశాలు వినబోతున్నా, ఒక అంశం కాదు. ఈరోజు నేను వెయ్యేళ్ల పరిపాలన చివరి ఘట్టం ఒక పది పదిహేను నిమిషాలు చెప్తాను. ఆ తర్వాత ఈరోజు చెప్పే అంశం క్రీస్తు వెయ్యేళ్ల పరిపాలన అంటే చివరి ఘట్టం, కడమామృతులు తీర్పు కోసం లెగుస్తారని, రెండో మరణం కోసం లెగుస్తారన్న విషయాన్ని మనం తెలుసుకుంటాం. అది కొద్దిసేపులో అయిపోతుంది. ఈ తర్వాత జీవమరణములు నాలుక వశము. నువ్వు జీవానికి పోవాలన్నా మరణానికి పోవాలన్నా నాలుక వశం. నాలుకను అదుపులో లేకపోతే అది జీవానికి నరకానికి తీసిపోతుంది. ఈరోజు నరకానికి నడిపే నాలుకలను గూర్చి, అంటే జీవమరణంలో నాలుక వశము. ఈరోజు మనం వినబోయేది నరకానికి నడిపే నాలుకలను గూర్చి, తర్వాత లేక మరణానికి నాశనానికి నడిపే నాలుకలను గూర్చి. దాదాపుగా ఇరవై నాలుకలు విందాం మనం బైబిల్ నుంచి. మీరు ఎలాంటి నాలుకలు కలిసి ఉన్నారో తెలుసుకోవాలి అది మీరు. ఇప్పుడు మొదట మనం వెయ్యేళ్ల పరిపాలన, ఇది ప్రపంచంలో గజిబిజి గందరగోళంగా దాని మీద వెయ్యేళ్ల పరిపాలన ఇంకా ఉందని క్రీస్తు, అది అనేకమైన లెక్కలేనన్ని సిద్ధాంతాలు పుట్టుకొచ్చినాయి. అవన్నీ అబద్ధం. క్రీస్తు వెయ్యేళ్ల పరిపాలన అనేది అలంకార పదం. అది అంటే అది దీర్ఘకాలం చూపించే ఒక అలంకార పదం. యూదులకు వెయ్యన్నా పది అన్నా ఏడన్నా వాళ్ళకు సంపూర్ణమైన సంఖ్యలు అవి. ఇప్పుడు మనం ఏడు పార్ట్లు వదిలాం ఈ యొక్క వెయ్యేళ్ల పరిపాలన. ఈరోజు ఎనిమిదో పార్టు కొంచెం చెప్పబోతున్నాను. ఇది కడమామృతులు క్రీస్తు రెండో రాకడప్పుడు లెగుస్తారు వాళ్ళు. అంటే రెండో రాకడప్పుడు అంటే ఆ క్రీస్తు రాకడ రెండో రాక రెండో రాకడప్పుడు ఆ మృతులు లేస్తారు. ఇక్కడ విషయం గుర్తుంచుకోండి. కొందరు ఏమంటారంటే యెరూషలేములో క్రీస్తు సారీ సింహాసనం మీద కూర్చుని రాజ్యపాలన వెయ్యేళ్ళు చేస్తాడన్నాడు. పిలాతు దగ్గర ప్రభు చెప్పాడు, నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదని. నీ రాజ్యం ఎప్పుడు వచ్చిందని ప్రభు ప్రభు నడితే పరిసయ్యులు, దేవుని రాజ్యం ప్రత్యక్షంగా రాదు, ఎందుకనగా దేవుని రాజ్యం మీ మధ్యనే ఉందని చెప్పాడు లూకా పదిహేడు ఇరవైలో. ఇంకా అనేక విషయాలు మీకు తెలియపరిచాను. ఇప్పుడు మనం చూద్దాం చూడండి. వాళ్ళు రెండో మరణం కోసం లెగుతున్నారు, తీర్పు కోసం లెగుతారు వాళ్ళు. ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు. అంతటా సింహాసనమును చూసి తిని వాటి మీద ఆసీనులైయుండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను. మరియు క్రూరమృగమైనను దాని ప్రతిమకైనను నమస్కారం చేయక తమ నొసళ్ళ యందు కానీ చేతుల యందు కానీ దాని ముద్రను వేయించుకొనని వారిని యేసు విషయమైన తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యం నిమిత్తం శిరచ్ఛేదనము చేయబడిన వారిని ఆత్మలను చూసి తిని. ఏం చూసాడు ఆయన? శరీరాలు చూడలేదు. ఇదే పొరపాటు పడతాం. వాళ్ళు క్రీస్తుతో వెయ్యేళ్ల పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు క్రీస్తు క్రీస్తు ప్రభు పరిపాలన ప్రారంభం చేసి పెంతెకోస్తు పండుగ నాడు పరిపాలన ఇప్పుడు దాదాపుగా రెండు వేల సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తానే ఉన్నాడు. అదంతా మీకు చెప్పాను ఏడు పార్ట్లుగా. అయితే ఇప్పుడు యోహాను ఏమన్నా అంటే వాళ్ళు శిరచ్ఛేదం చేయబడిన వారు వారి ఆత్మలను చూసి తిని. ఏంటది గుర్తుంచుకోండి, శరీర పునరుద్ధానం కాదు అది. ఇది చాలామందికి తెలియట్లేదు. శరీర పునరుద్ధానం అనేది ఒకేసారి ఈ క్షయమైంది అక్షయతను ధరించుకుంటుంది. అది శరీర పునరుద్ధానం గురించి ప్రభు చెప్పాడు. వాళ్ళు తీర్పు కోసం లెగుస్తారు, రెండో మరణం కోసం లెగుస్తారు. అప్పుడు దాకా క్రీస్తు రాకడ దాకా వాళ్ళు లెగవరు. ఇంకా చూడండి, నాలుగో ఐదో వచనం చూడండి. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమామృతులు బ్రతుకలేదు. ఇదే మొదటి పునరుద్ధానము. అంటే ఏంది? ఇప్పుడు ఎవరైతే క్రీస్తు రాజ్యంలోకి ఆత్మ మూలంగా నీటి మూలంగా బాప్తిసం పొంది లేచారో వాళ్ళందరూ కూడా క్రీస్తు పాలనలో ఉన్నారు. అంటే అదే మొదటి పునరుద్ధానం అంటే బాప్తిసమే. అది రాజ్యంలోకి నువ్వు బయట ఒకవేళ దానియేలు గ్రంథంలో ఇంకా మత్తయిలో మార్కులో చాలా విషయాలు చెప్పాడు దేవుడు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారుగా మరి ఎవరికి చెందదు అది. ఆ రాజ్యానికి బయట ఉన్న ఎవరు కూడా పరలోకంలో ఉండరు. వీళ్ళు ఈ మృతులు లేచేది ఎందుకోసం అంటే, ఇప్పుడు ఇదే మొదటి పునరుద్ధానం అంటే ఇంతకుముందు పెంతెకోస్తున్నాడు బాప్తిసం పొందిన వాళ్ళందరూ ఆత్మలు అక్కడే ఉన్నాయి. శరీర పునరుద్ధానం జరగలే ఇంకా. నేను చూసింది ప్రత్యక్షంగా చూసింది నేను శరీరాలు కాదు, వాళ్ళ ఆత్మను చూసి తిని. దీనికి సాదృశ్యంగా సొలొమోను అన్నాడు, మన్నైనది వెనకటి వల్లే మళ్ళా మంటికి చేరును, ఆత్మ ఆత్మ వెళ్ళిపోద్ది దేవుని దగ్గరికి అని చెప్పి రాసి ప్రసంగి పన్నెండు ఏడులో మాట ఉంది. ఇవన్నీ లేఖనాలు, చాలా లేఖనాలు చెప్పాల్సి వచ్చింది మూడు వచనాల కోసం. అయితే ఇదే మొదటి పునరుద్ధానం. అంటే ఈ క్రీస్తులోకి బాప్తిసం పొంది క్రీస్తు రాజ్యంలో ప్రవేశించిన వారే ఇదే మొదటి పునరుద్ధానం. పెంతెకోస్తు పండగ రోజు నుంచి క్రీస్తు పాలన చేస్తున్నాడు. ఇదే మొదటి పునరుద్ధానము. చూడు, ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులై ఉందురు. అంటే ఎవరైతే రాజ్యాన్ని వెతికి రాజ్యంలో సభ్యులు అవుతారో వీళ్ళు ధన్యులను పరిశుద్ధులై ఉంటారు. ఇంత క్లియర్గా చెబుతుంది బైబిల్. ఈ క్రీస్తు రాజ్యంలో ఉన్నవాళ్ళు, బయట ఉన్నవాళ్ళు ఒక్కడు కూడా పరలోకంలో ఉండరు. లేఖనం అలా చెబుతుంది. చూడు, ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులై ఉందురు. ఇట్టి వారి మీద రెండో మరణమునకు అధికారము లేదు. అంటే ఇటివారి మీద రెండో మరణానికి అధికారం లేదు. ఈ పరిశుద్ధులైన వారికి, ఈ రాజ్యంలో ఉన్నవారు, మొదటి పునరుద్ధానం పొందిన వారికి ఇట్టి వారి మీద రెండో మరణానికి అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరముల రాజ్యము చేయుదురు, చేస్తారు వీళ్ళు. ఇది విషయం. అయితే ఆ కడమ మృతులు క్రీస్తు వచ్చిందాక లేవరు. ఆ కడమ మృతుల గురించి ప్రభు చెప్పాడు చూడండి. ఒక విషయం గుర్తుంచుకోండి. పేతురు ప్రకటించాడు దేవుని రా క్రీస్తు రాజ్యపాలన ప్రారంభించడాన్ని. చూడండి, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నా మీకు. ఆవేళ చెప్పాడు పేతురు క్రీస్తు పాలన ప్రారంభించాడని. రెండో అధ్యాయం ముప్పై ఒకటిని చూడండి. చాలామందికి ఈ విషయాలు తెలియక గందరగోళం చేస్తున్నారు. సామాన్యం కాదు ఈ యొక్క లేఖనాలు, అంత తేలికైన మాత్రం కాదు, చాలా కష్టతరమైనటువంటి లేఖనాలు ఇవి. చూడండి, రెండో అధ్యాయంలో చూడు, ఇక్కడ పేతురు ఏమంటున్నాడు, ముప్పై ఒకటో వచనం, క్రీస్తు పాతాళంలో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానం గురించి చెప్పెను. యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానము తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అయితే అతడిట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పీ పాదపీఠముగా చేయు వరకు నీవు నా కుడి పార్శ్వన కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను. చూసావా, పరిపాలన స్టార్ట్ అయిందని చెప్పాడు. ఇది నూట పదో కీర్తనలో చెప్పాడు. ఏమంటే, తండ్రి ఏం దేవుడు అన్నాడు, నేను నీ శత్రువులను, నూట పదో కీర్తన ఒకటో వచనంలో, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నువ్వు పరిపాలన చేయుచుండమని తన కుడి పార్శ్వన కూర్చోబెట్టుకున్నాడు అని ప్రభు నా ప్రభువుతో చెప్పాను. యెహోవా తండ్రి యేసుక్రీస్తుతో చెప్పాడు పరలోకానికి వెళ్ళంగానే. ఆయన పరలోకానికి వెళ్ళి రాజ్యస్థాపన చేసి రాజ్యం పరిపాలిస్తున్నాడు. ఇంకా చూడండి, ఈ మాటని పౌలు కూడా చెప్పాడు. ఈ విషయాలు ఎన్నో లేఖనాలు ఉన్నాయి. మొదటి కొరింథీ పత్రిక పదిహేను ఇరవై ఐదు రాసుకోండి. ఇవి ఇది చాలా ప్రాముఖ్యమైన ఇంపార్టెంట్. ఇది ఇరవై ఐదు, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదములకు క్రింద ఉంచు వరకు ఆయన రాజ్యపాలన చేయుచుండవలెను. క్రీస్తు రాజ్యపాలన చేస్తున్నాడు. ఇప్పుడు పేతురు ప్రకటించాడు, పౌలు ప్రకటించాడు, చేస్తున్నానని. ఇంకో మాట చూడండి, శరీర పునరుద్ధానం ఎవరు పొందలేదు, దాని గురించి ప్రభు చెప్పాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయం చూడండి. వాళ్ళు ఎందుకోసం లేస్తున్నారు చూడండి. యోహాను సువార్త ఐదో అధ్యాయము చూడండి. యోహాను సువార్త ఐదో అధ్యాయము యేసుప్రభు వారు చెప్పాడు పునరుద్ధానాన్ని గురించి. ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూడండి. ఆ మృతులు ఎందుకోసం లెగుతారు చూడండి. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధిలో ఉన్నవారు అందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటకు వచ్చేదరు. రెండో మరణం పొందటానికి ఆ తీర్పు ఆ తీర్పు పునరుద్ధానికి వస్తారు వాళ్ళు. దేవుడు తన రాకడప్పుడు అంటే ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు అంటే క్రీస్తు యుగాంతానికి సూచిస్తున్న మాట. చాలామందికి తెలియక అలా చాలా కొత్త చాలా సిద్ధాంతాలు పుట్టుకొచ్చి చెబుతున్నారు. అంటే వాళ్ళు కొందరేమో జీవ పునరుద్ధానికి, కొందరేమో తీర్పు కోసం బయటకు వస్తారని ప్రభు చెప్పాడు. ఇదే మాట దానియేలు చెప్పాడు పన్నెండు రెండులో. తీమాకండి, నేను లేట్ అయిపోతుంది, నేను చెప్పాను ఇవన్నీ మీకు. అయితే తీర్పు ఎలా జరిగింది చూడండి. కానీ క్రీస్తు తీర్పు తీర్చడానికి క్రీస్తు ఒక్కడికి అధికారం ఉంది, ఎవరికి లేదు. ఇక ఇక్కడ చూడండి, యోహాను సువార్త ఐదు చూడండి, ఐదో అధ్యాయము యోహాను సువార్త ఒకసారి చూడండి. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఇరవై రెండవ వచనం, తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు కానీ తండ్రిని ఘనపరచునట్లు అందరూ కుమారుని ఘనపరచునని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. చూసేవా, సర్వాధికారం తీర్పు ఎవరికి తండ్రి తీర్చడు. తీర్పు తీర్చడం కోసం సర్వాధికారం కుమారునికి ఇచ్చాడు. ఆ కుమారుడే న్యాయాధిపతిగా రేపు తీర్పు తీరుస్తాడు. చూడండి మళ్ళీ ప్రకటన ఇరవై ఇరవై అధ్యాయము పదకొండు నుంచి చూడండి. అందుకు లేచేది వాళ్ళు రెండో మరణం కోసం లెగుతారు వాళ్ళు, అది రాకడప్పుడు. చూడండి ఇరవయో అధ్యాయం పదకొండు నుంచి, మరియు ధవళమైన మహాసింహాసనము దాని యందు ఆసీనులై ఉన్న ఒకనిని చూసి తిని, భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ సోటి కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలుబడి ఉండి నింటి చూచి తిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున, అంటే చూడండి, మృతులు తీర్పు పొందిరి. ఎవరాళ్ళు? ఆ మృతులు ఆ క్రియల చొప్పున తీర్పు పొందుతాడు. ఆయన అంటున్నాడు, జీవగ్రంథాన్ని చూశాను, వేరొక గ్రంథాన్ని నేను చూశాను. అప్పుడు మృతులు అప్పుడు ఈ యొక్క క్రియలను బట్టి తీర్పు పొందుతారు. అప్పుడు ప్రభు శిక్ష వేస్తాడు వాళ్ళకి. చూడండి ఇక్కడ ఏమైందో మళ్ళీ ఇది గుర్తుంచుకోండి. పదమూడు వచనం, తనలో ఉన్న చూడు, సముద్రం తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఇందుకోసం లెక్కుతారు వాళ్ళు మృతులు. ఈ అగ్నిగుండం రెండవ మరణము. మళ్ళా చూడండి, అదే ఇరవై అధ్యాయం ఆరో వచనం చూడండి. ఈ మొదటి పునరుద్ధానం పొందిన వారికి రెండో మరణం లేదు. వీళ్ళకి ఆ రెండో మరణం కోసం లెగుతారు వాళ్ళు రేపు వాళ్ళు. చూడండి ఇక్కడ ఏమన్నా ఆరో వచనం, ఆ వెయ్యి సంవత్సరాల గడుసు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదే మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులయుందురు. ఇట్టి వారి మీద రెండవ మరణంకు అధికారము లేదు. క్రీస్తు రాజ్యంలో ఉన్న వాళ్ళకి రెండో మరణం మీద అధికారం లేదు. చూడు మళ్ళా, వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరము రాజ్యము చేయుదురు. మళ్ళా మనం క్రీస్తు కూడా రాజ్యం చేస్తాం, చేస్తున్నాం మనం ఇప్పుడు. ఎఫెసీ పత్రిక రెండు నాలుగు ఏడు చెప్పాడు, పరలోకముందు లేపి మనల్ని ఆయనతో కూడా కూర్చుండబెట్టాడని రాసింది అక్కడ. ఇప్పుడు మనం ఆయన పాలనలో ఉన్నాం. అయితే చూడండి, తీర్పు చాలా భయంకరంగా ఉండదు ఆ రోజున. ఒక విషయం గుర్తుంచుకోండి, చాలామంది రాకడ కాదు అనుకుంటారు. ఇది ఏవో గొప్ప విషయం చెప్పాడు. యేసుప్రభు వచ్చేటప్పుడు ఆకాశం, భూమి, ఆ గాలి, నీరు మొత్తం మొత్తం కూడా ఐదు పంచభూతాలు మిక్కటం లయమైపోతే లేకుండా పోతాయి. ఆ తర్వాత మధ్య ఆకాశానికి వెళ్ళిన తర్వాత తీర్పు తీర్చాడు ప్రభు. ఆ తీర్పు ఎలా చాలా భయంకరంగా ఉన్నది. ఆ విషయాన్ని గురించి ఏబు అన్నాడు కదా, ఏబు గ్రంథంలో పద్నాలుగు అధ్యాయంలో, ఆకాశమున్నంత వరకు ఈ మృతులు బ్రతుకరు, ఆకాశం ఎప్పుడు పోద్దో అప్పుడు లెగుతారు. చూడండి ఏబు గ్రంథము పద్నాలుగు అధ్యాయం, చాలా చరిత్ర ఇది. ఏబు గ్రంథము విద్యాహీనులకి ఇది అర్థం కాదు. ఏబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము చూడండి, యోబు గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఒకసారి అందరు చూడండి దాన్ని, మీరు మీకు తెలుస్తుంది ఆ విషయం. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. అలాగునైన నరులు పండుకొని తిరిగి లేవరు, ఆకాశము గతించిపో వరకు వారు మేలుకొనరు, ఎవరును వారిని నిద్ర లేపజాలరు. చూసేవా, ఆకాశము గతించిపోద్ది రెండో రాకల్లో. అప్పుడు దూతలను పంపిస్తాడు, గురుగులను గోధుమలను ఏరు చేస్తాడు. ఆ తర్వాత తండ్రికి రాజ్యం అప్పగిస్తాడు అప్పుడు ప్రభు. చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళని పరిశుద్ధుల్ని రెండో మరణం మీద అధికారం లేని వాడిని తండ్రికి రాజ్యం అప్పగిస్తాడు. మొదటి కొరింథీ పదిహేను ఇరవై నాలుగు చూడండి. ఇక దీన్ని ఆఫ్ చేయబోతున్నాను చూడండి. పదిహేను ఇరవై నాలుగు, మొదటి కొరింథీ పత్రిక పదిహేను ఇరవై నాలుగు. రాజ్యాన్ని తండ్రికి అప్పగిస్తాడు అప్పుడు ఇక రాకల్లో. అటు తరువాత ఆయన సమస్తమైన అధికారమును, అటు తరువాత ఆయన సమస్తమైన ఆది అధిక సమస్తమైన అధిక ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును, అప్పుడు అంతము వచ్చును. చూడు ఇరవై ఐదు కూడా చూడండి మళ్ళీ. ఎందుకనగా తన కుమ్ము తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్యపాలన చేయుచుండవలెను. క్రీస్తు పాలన చేసి మన పైన మనం ఉండాం. ఇప్పుడు చూడండి ఇరవై ఆరు వచనం. అన్ కడపట నశింపజేయబడు శత్రువు మరణము. ఇక మనుషులకి ఎవరికి మరణం లేకుండా చేస్తాడు యేసు ప్రభు వారు. అదే చెప్పాడు పౌలు కొరింథీలో పదిహేను యాభై ఒకటిలో. క్షయం అనేది అక్షయతను ధరించుకున్నది. అక్షయమను మరి ధరించుకున్నప్పుడు మరణమందు మింగేయబడిన విజయమందు మాట నెరవేర్ది. యెషయా గ్రంథంలో మరి ఎన్నడూ లేకుండా మరణాన్ని మింగి వేస్తాడని యెషయా గ్రంథము ఇరవై ఐదు ఎనిమిదిలో రాసి ఉంది. మరణం లేకుండా చేస్తాడు ఇక, అప్పుడు తీర్పు తీరుతాడు. ఇక ఈ తీర్పులో చూడండి, చాలా ప్రమాదమైన తీర్పు ఇది. ఆ చూడండి, తీర్పు తీర్పు ఏం చేశాడు ఆయన? మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం, ఇరవై ఐదో అధ్యాయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ రెండో మరణం పొందేవాళ్ళు ఈ మొదటి పునరుద్ధరణలు అందరూ కూడా అక్కడికి వస్తారు. ముందు దానికన్నా ముందు రెండో తిమోతి చూడండి ఒకసారి. రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము, క్రీస్తు ఎవరికి తీర్పు తీర్చాడో చూడండి. నాలుగో అధ్యాయం మొదటి వచనం. దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్ష తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి చెప్పినది ఏమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందు అసమయమందును ప్రయాసపడుము. ఈడ తిమోతికి అంటున్నాడు, తిమోతి దేవుని ఎదుటను ఆయన కుమారుడైన క్రీస్తు ఎదుటను మృతులకును సజీవులకును తీర్పు తీర్చు క్రీస్తు ఎదుటను ఆయన రాజ్యము తోడు ఆనబెట్టి నీకు చెబుతున్న ప్రమాణం చేసి నువ్వు.
తండ్రి అయిన దేవుని ఎదుటను తన కుమారుడైన క్రీస్తు ఎదుటను. ఈ క్రీస్తు సజీవులకును మృతులకు తీర్పు తీరుస్తాడప్పుడు, ఈ మృతుల్ని నరకానికి పంపిస్తాడప్పుడు రెండో మరణానికి. ఇప్పుడు చూడండి మత్తయి ఇరవై ఐదు, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి చూడండి. ముప్పై ఒకటి నుంచి దేవుడు ఇప్పుడు గొప్ప పని చేస్తున్నాడు, పరలోకంలో ఖాళీగా లేడు. చూడు ఏం చేస్తున్నాడు ఆయన. మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై ఒకటి నుంచి, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. చూసేవా, ధవళమైన మహాసింహాసనం, ఏ ఆధారం లేకుండా మహిమతో సింహాసనం ఉంటుంది ఆకాశంలో. ఆ తీర్పు కోసం మనం అందరం ఆకాశ మండలానికి వెళ్ళిపోతాం మనం. అప్పుడు ఈయన చూడే అన్నాడు ఆయన, అక్కడ కుడివైపున ఎడవైపున వాళ్ళ పరిశుద్ధులను ఏరు చేసి మేకలను ఒకవైపున గొర్రెలను ఒకవైపున పెట్టమన్నాడు ఆయన. చూడు ఏమైంది ఇక్కడ ఇరవై ముప్పై రెండో వచనం, అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు, గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలు ఏరుపరుచున్నట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టును. అప్పుడు రాజు యేసుప్రభువారు అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మీ కొరకు సిద్ధపరచమని నిత్యరా రాజ్యమును స్వతంత్రించుకొనుడి. చూసేవా ఎంత ధన్యత ఉంది, ఎన్నడూ ఊహించని గొప్ప మహిమను మనకు అక్కడ. నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాళ్ళు అంటే ఈ మొదటి పునరుద్ధానంలో ఉన్నవాళ్ళు, వీళ్ళకి రెండో మరణం మీద అధికారం లేదు. ఇది చెబుతాం ప్రకటన గ్రంథం. అయితే రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధం చేస్తుందని పరలోకాన్ని, దీన్ని మీరు స్వతంత్రించుకోండి. అందుకని ఏమన్నా అంటే రక్త మాంసాలు ఉన్నంతకాలం రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోలేము. మొదటి కొరింథీ పదిహేను యాభైలో ఏముందంటే రక్త మాంసాలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోనవు. ఈ రక్త మాంసాలు ప్రాణం ఎప్పుడైతే పోతుంది వెంటనే అక్కడికి మనకి వెళ్ళిపోతాం మనం. అందుకనే సావు అయితే నాకు లాభం, అది మేలు అన్నాడు పౌలు. అంత ధన్యత ఉంది. ప్రభు అన్నాడు, రండి మీ కొరకు సిద్ధపడిన నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోండి, లోక పుట్టినది మీ కొరకే తయారు చేసాం దీన్ని అన్నాడు. అయిపోయింది కదా. ఇక తీర్పు చూడు రెండో, ఇక ఎడం గుంపుని ఏమన్నాడు చూడండి ఆయన. అదే అధ్యాయం నలభై ఒకటి వచనం, అదే అధ్యాయం నలభై ఒకటి వచనం. అప్పుడు ఆయన ఎడం వైపు నుండి వారిని చూసి, శపించబడిన వారులారా, ఎవరిలో రెండో మరణం మృతులు లేవని వాళ్ళు వీళ్ళే. ఆ రెండో మరణం కోసం తీర్పు కోసం లేచేది వీళ్ళే. చూడు వాళ్ళని ఏమంటున్నాడు, శపించబడిన వారులారా. చూడు ఆ మాట ఏమంటున్నాడు ప్రభు. అప్పుడు ఆయన ఎడమవైపున ఉన్నవారిని చూసి, శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. ఏంటది? నన్ను విడిచి అపవాదికి వాని దూతలకు సిద్ధం చేసే నరకం దాంట్లో సిద్ధం చేయ. ఇప్పుడు రెండు సిద్ధం చేస్తున్నాడు ఆయన. నిత్యరాజ్యం సిద్ధం చేస్తున్నాడు, మళ్ళీ నరకం సిద్ధం చేస్తున్నాడు వాళ్ళకల్లా. ఏడు రెండో మరణం పొందేవాళ్ళ కోసం. ఇంతటి చరిత్ర ఉంది బైబిల్ దాంట్లో. అందుకనే ఆ మొదటి పునరుత్థానం వాళ్ళు ధన్యులను పరిశుద్ధులై ఉందురు. ఇటీ వారి మీద రెండో మరణానికి అధికారం లేదు. ఆ శరీర పునరుద్ధానం అనేది రెండు సార్లు కాదు, ఒక్కసారి. ఈ శరీరం పోయి మళ్ళీ మహిమ శరీరం వచ్చింది, అది రెండు సార్లు కాదు, ఒక్కసారి శరీర పునరుద్ధానం. అందుకని యోహాను ఏమన్నా అంటే, నేను ఆత్మలను చూసి తినని ఆ నాలుగో వచనంలో చెప్పాడు. మళ్ళీ తర్వాత ప్రకటన ఆరు తొమ్మిది ఏమంటే, నేను క్రీస్తు నిమిత్తము శిరచేయమని ఆత్మలను చూశాను సింహాసనం కింద అంటాడు ఆరు తొమ్మిదిలో కూడా. శరీరాలను కాదు, అది రెండు సార్లు కాదు పునరుద్ధానం, ఒకేసారి శరీర పునరుద్ధానము. కనుక వాళ్ళనేమో శాశ్వత కాలం ఉండే రాజ్యాన్ని స్వతంత్రించుకోమంటాడు, వీళ్ళనేమో శపించబడిన వారా నన్ను విడిచిపోండి, అపవాదికి వాని దూతలకు సిద్ధం చేసి నిత్యరాజ్యంలో పోండి. మళ్ళీ అదే అధ్యాయము చూడండి, ఇక్కడేమన్నాడు, అదే అధ్యాయం నలభై ఐదు నుంచి, అందుకైన మిక్కిలి అల్పిన వీరిలో ఒకనికైనా చేస్తే ఇలాగ చేయను కనుక వారు చేయలేదని మీతో చెప్తున్నాను. వీరు నలభై ఆరో వచనం, వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు. చూసేవా, వీళ్ళు నిత్య శిక్షకును ఆ కర్మమృతులు, వీరేమో నిత్య జీవానికి వెళ్తారు. అదే అందుకని ప్రభు అన్నాడు, కొందరు జీవ పునరుద్ధానానికి, కొందరు తీర్పు పునరుద్ధానానికి బయటికి వస్తారు వాళ్ళు. ఇంతటి ధన్యత ఉంది క్రీస్తు రాజ్యంలో ఉన్న వాళ్ళకి. అందుకనే రాజ్యం నిమిత్తం చెయ్యి అయినా కన్నైనా పాపం చేత నరికి పారే, ఒంటి కన్ను కాదు రాజ్యంలో ఉంటుంది నీకు మేలు కదా. రాజ్యం ఇక్కడే ఉందని చెప్పి మనం తెలుసుకున్నాం. ఆ రాజ్యం దాన్ని పొందిన వారికి మరి ఎవరికి చెందదు. ఒక్కడు కూడా రాజ్యానికి బయట ఉన్నవాడు ఒక్కడు కూడా పరలోకంలో ఉండడు ఉండడు. అందుకనే క్రీస్తు రాజ్యానికి అంతం ఉంది. ఆయన రాజ్యం ఎప్పుడు లయం కాదు. లోకాలన్న దూత చెప్పింది, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగాలు ఏలును, వెయ్యి సంవత్సరాలు కాదు. లూకా ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఒకటి నుంచి ఉంది. ఆయన యుగ యుగాలు ఏలుతాడు ప్రకటనలు అని చెప్పాడు ఆయన. అప్పుడు దేవుని నివాసం మనుషులతో కూడా ఉంది. ప్రకటన ఇరవై ఒకటి మూడు నుంచి ఆయన మనతో ఉండును, ఆయన వారి కన్ను ప్రతి భాషను తుడిచివేయును, ఆయన యుగ యుగాలు పరిపాలన చేస్తాడు. ఆ నివాసం మనుషులతో కూడా ఉంది. చూడండి, అప్పుడు తీర్పు అయిపోయిన తర్వాత అప్పుడు మనతో కూడా ప్రభు ఉంటాడు. ఇక అప్పుడు ఒక మాట చూడండి, ఇక చాలా చరిత్ర ఉంది దీనికి.
చూడండి, ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన మూడో వచనం. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది. తీర్పు అయిపోయిన తర్వాత ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్పమును తుడిచివేయును. మరణమిక ఉండదు. మరణాన్ని మింగేశాడు కదా, మరణమిక ఉండదు, దుఃఖమైన ఏడుపైన వేదన ఇకను ఉండదు. చూసేవా? అదే అధ్యాయం మళ్ళీ ఇరవై రెండు అధ్యాయం చూడండి, మూడు నుంచి. ఇక మీదట శాపగ్రస్తమైన దానిలో ఏది ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం దానిలో ఉండును. ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు. ఆయన నామము వారి నొసళ్ళ యందుండును. రాత్రికి ఎన్నడూ ఉండదు. దీపకాంతి అయినా సూర్యకాంతి అయినా వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. ఒక యుగమా? ఆయనకు రాజులకు రాజు, ప్రభువులకు రేపు శాశ్వతకాలం ఉన్న రాజ్యాన్ని పాలిస్తాడు క్రీస్తు. పరలోకానికి వెళ్ళి ఆయన శక్తుల మీద, అధికారుల మీద ఆయన కూర్చుని అధికారం పొందినవాడు. మొదటి పేతురు మూడు ఇరవై రెండులో మాట ఉంది. చాలా ప్రాముఖ్యమైన విషయం. సమస్త అధికారం పరలోకం భూలోకం నాకు సర్వాధికారం ఉందని మత్తయిలో చెప్పాడు. అదే మాట పేతురులో ఏమన్నా అంటే ఆయన పరలోకానికి వెళ్ళి మరి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీద అధికారం పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడని మొదటి పేతురు మూడు ఇరవై రెండులో మాట రాసి ఉంది. ఇంతటి ధన్యత ఉంది వాళ్ళకు. కనుక వెయ్యేళ్ల పరిపాలన కర్మముతులు తీర్పు కోసం లెగుతారు, రెండో మరణం కోసం. కనుక ఆ తీర్పు తర్వాత మనం దేవునితో ఉంటాము. ఈ విషయాలు దయగల దేవుడు మనకు బోధించినందుకు మీ అందరి కృతజ్ఞత. దేవునికి దేవుడు మనకు అందించినందుకు మన అందరి పక్షంగా చాలా కృతజ్ఞతల స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను.